అందరికీ నమస్కారం అండి వీక్షకులందరికీ. మావి భక్తి ఛానల్స్ కూడా 2 ఛానల్స్ ఉన్నాయి. శ్రీ సాయి మహి, శ్రీ సాయి మహి 2 ఇలా 2 ఛానల్స్ ఉన్నాయండి. మీ అందరికీ ఉపయోగపడే ఛానల్స్ మీరు ఒక్కసారి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేసినట్లయితే మీకు మా ఛానల్స్లో వచ్చే ప్రతి విషయాలు కూడా మీరు ఫోన్ ఓపెన్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేయడం జరుగుతుంది. చాగంటి కోటేశ్వరరావు గారి మోటివేషనల్ స్పీచెస్, అలాగే శివపురాణం, అలాగే దేవాలయాలు చరిత్రలు, అరుణాచల మహత్యము, శివపురాణం, వెంకటేశ్వర స్వామి మహత్యము, శ్రీ సాయి సచ్చరిత్ర, భగవద్గీత, అలాగే గరుడ పురాణం, ఇంకా ఇలా మరెన్నో పురాణాలు మా ఛానల్స్లో ఉన్నాయి. అలాగే దేవాలయాలు కూడా చూపించడం జరుగుతుంది. తప్పకుండా ఈ 2 ఛానల్స్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేస్తారని కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ ఛానల్స్ కూడా ఒక్కసారి వీక్షించండి. నమస్కారం. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి.
సింహరాశి వారికి 2 నుండి 5 వరకు జరిగేది ఇదే. అలానే కాకుండా కష్టాలన్నీ కూడా పోతాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది, డబ్బు కూడా వస్తూనే ఉంటుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, సింహరాశి వారు వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక రకంగా చెప్పాలంటే సింహరాశి వారికండి ఈ రోజులు అంటే 2, 3, 4, 5 తేదీల వరకు కూడా బ్రహ్మాండంగా ఉందన్నమాట. మీరు ఏది పట్టినా కానీ మీకైతే బాగా కలిసి వస్తుంది. కొన్ని కష్టాలు ఉంటూ ఉంటాయి, కానీ అవేంటంటే కనుక తుడిచిపెట్టుకుని పోతాయి. అలానే కాకుండా సింహరాశి అంటేనే కష్టాలతో కూడుకుని ఉంటుంది. కొంతమందికి ఏంటంటే సుఖాలు ఉంటే కొంతమందికి కష్టాలు వస్తూనే ఉంటాయి. ఆ కష్టాల కూబిలో ఏంటంటే కనుక డబ్బుకు సంబంధించి చాలా ఇబ్బందులు ఉంటూ ఉంటాయన్నమాట. అంటే చాలా కష్టపడితే డబ్బు అనేది చేతికి అందుతుంది. చాలా కష్టపడితే ఏంటంటే కనుక ఏదైనా సరే మీ సొంతం అవుతుంది కదండి. కానీ ఇప్పుడు అలా కాదు, మీకు జనవరి నెల కొంచెం బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే కనుక ఈ 5 రోజులు ఇంకా బ్రహ్మాండంగా ఉందని చెప్పొచ్చు. కష్టాలకి ఏంటంటే కనుక ఇంకా పులి స్టాప్ పడబోతుంది. ధనం అనేది పుష్కలంగా మీ దగ్గరికి రాబోతుంది. ఇబ్బంది అనేది లేదు, కానీ ఒక సమస్య మాత్రం ఖచ్చితంగా రాబోతుందండి. దీన్ని మీరేంటంటే కనుక నెగ్లెక్ట్ చేయకండి, కొంచెం ఏంటంటే జాగ్రత్త వహించండి. ఈ సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అసలు ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక రకంగా సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరు సింహరాశి వారండి చాలా మంచి మనసుని కలిగి ఉంటారు. అంటే ప్రతి ఒక్కరు కూడా బాగా ఎదగాలి, లైఫ్లో అందరూ కూడా సెట్ అవ్వాలి, అందులో మనం కూడా ఉండాలి అని కోరుకునే రకం ఈ సింహరాశి వారు. ఎవరికి కూడా హాని కలిగించరండి. కాకపోతే ఏంటంటే కనుక వీరి జోలికి ఎవరైనా వస్తే మాత్రం వారిని అస్సలు కూడా వదలరని ఒక రకంగా చెప్పొచ్చు. వీరు మాట్లాడే విధానం ఎట్లుంటుందంటే కనుక సింహంలాగా గర్జిస్తూ ఉంటారనమాట. గట్టిగా మాట్లాడుతూ ఉంటారు. వీరి మాటలు కొంతమందికి నచ్చకపోవచ్చు, కొంతమందికి ఏంటంటే కనుక వీరంటేనే నచ్చకపోతూ ఉంటుందండి. ఎందుకంటే కనుక వీరు మాట్లాడే విధానం అలా అలా ఉంటుందన్నమాట. అంటే భయపెట్టినట్టు మాట్లాడతారని కొంచెం ఏంటంటే వీరిని కొద్దిగా మంది ఏంటంటే దూరం పెడతారు. కానీ వీరి సలహాలు కావచ్చు, వీరి సూచనలు కావచ్చు, అంటే వీరు మాట్లాడే విధానం కావచ్చు, అందరికీ నచ్చుతుంది. కాకపోతే ఏంటంటే కనుక ప్రతి ఒక్కరికి కూడా అండి ప్రోత్సాహం కల్పిస్తారు. అంటే ఇలా ఉండు, అలా ఉండు, అలా చేసుకో, ఇంకా మంచిది, ఇలా చేయటం వల్ల ఎదుగుతావు కదా అన్నట్టుగా ఏంటంటే సలహాలు ఇస్తూ ఉంటారు. వీరికి ఏంటంటే కనుకనండి వీరి స్నేహితులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏదైనా సహాయం అడిగితే లేదు అని చెప్పకుండా సహాయం చేస్తూ ఉంటారు. కాదు, లేదు, ఇవ్వను, ఇలా కాదు, ఇస్తాను, నా దగ్గర ఇంతే ఉంది అన్నట్టుగా ఏంటంటే సహాయం చేస్తూ ఉంటారు. మంచి మనసుని కలిగి ఉంటారండి. కాకపోతే కోపం వస్తే మాత్రం వీళ్ళంతా ఇంకా గంభీరస్తులు ఎవరు ఉండరనమాట. ద్వేషించటంలో ఏంటంటే కనుక నెంబర్ 1గా ఉంటారు, ప్రేమించటంలో కూడా నెంబర్ 1గా ఉంటారు. అలానే కాకుండా దూరం పెట్టే దాంట్లో కూడా వీరు అలాగే ఉంటూ ఉంటారనమాట. అన్ని సరి సమానంగా చేస్తూ ఉంటారు. కానీ వీరేంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే చాలా కష్టపడుతూ ఉంటారండి. కష్టం అంటే పడుతూ ఉంటారు, కానీ ఆ కష్టానికి తగ్గట్టుగా ప్రతిఫలం అనేది లభించదు. అలా లభించక కొంచెం ఏంటంటే నిరుత్సాహపడిపోతారు. ఏంటంటే వీరికి ఒక రకంగా దైవానుగ్రహం కూడా కొంచెం తక్కువగా ఉంటుందండి. అలా ఏంటంటే కష్టాలు వచ్చే అవకాశాలు అయితే ఉంటూ ఉంటాయన్నమాట. కానీ గుర్తుపెట్టుకోండి, దైవారాధన ఎక్కువగా చేస్తూ ఉండండి, మీకే మంచి ఫలితం ఉంటుందన్నమాట. మీకు అంటే ఇప్పుడు మీకు కులదేవత కావచ్చు, మీ గ్రామ దేవతలు కావచ్చు, చాలామంది కూడా ఏంటంటే కనుక అందరినీ ఇష్టపడాలని రూల్ ఏమీ లేదు కదండి. అందరు కలిసి ఒకటే దేవుణ్ణి ఇష్టపడాలని రూల్ లేదు కదా. ఎవరికి నచ్చినట్టు వారు అంటే వాళ్ళ ఇష్టాన్ని బట్టి వారు ఏంటంటే కనుక దేవతలను పూజిస్తూ ఉంటారు. అలాగే దేవుళ్ళను కూడా ఆరాధిస్తూ ఉంటారు కదా. అలా మీకు ఏ దేవుడైతే ఇష్టం ఉంటుందో ఆ దేవుణ్ణి మీరు ఏంటంటే కనుక ప్రతి దినం కూడా పూజించండి. అలా కుదరకపోతే ఏంటంటే కనీసం వారంలో ఒక్కసారైనా సరే గుడికి వెళ్ళటం ఇలాంటివి చేయండి. అలా చేస్తే దైవానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే దేవుడి అనుగ్రహం ఉందనుకోండి, సంపదతో పాటు పేరు ప్రతిష్టత అన్నీ కూడా ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. మీకు సంఘంలో కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనండి మంచి అంటే పేరుంటూ ఉంటుంది, మంచి గౌరవం కూడా ఉంటూ ఉంటుంది. మీరంటే ఒక స్థాయి అనేది ఉంటూ ఉంటుంది, అది మీరు ఏర్పరచుకుంటారు. నలుగురు కూడా మిమ్మల్ని గౌరవిస్తూ ఉంటారు. మంచి అంటే మంచివారు అన్నట్టుగా ఏంటంటే కనుక మిమ్మల్ని గుర్తిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంతమందికి అది నచ్చదనమాట. మీరు మీ మంచితనం కావచ్చు, మీ పేరు ప్రతిష్టత ఏంటంటే కనుక వారికి కళ్ళల్లో కుచ్చుకుంటూ ఉంటుందన్నమాట. దాన్ని అంటే పాడు చేయాలని చూస్తూ ఉంటారు. దాన్ని ఎలాగైనా సరే ఏంటంటే లేకుండా చేయాలి, ఆ మంచి పేరుని చెడ్డ పేరు చేయాలని కొంతమంది ప్రయత్నిస్తూ ఉంటారు. వారు ఎవరో కాదు, మీ బంధువర్గాలే అని చెప్పొచ్చు. కాబట్టి అలాంటి బంధుత్వాలకు మీరు దూరంగా ఉంటేనే చాలా మంచిదన్నమాట. ఇక అలానే కాకుండా సింహరాశి వారండి చాలా హెల్పింగ్ నేచర్ అండి. ప్రతి ఒక్కరు కూడా బాధలు ఉంటే వారిని ఆదుకుంటూ ఉంటారు, వీరికి తోచినంత సహాయం చేస్తూ ఉంటారు. అలానే కాకుండా ఒక రకంగా చెప్పాలంటే హెల్ప్ కూడా చేస్తూ ఉంటారు. ఆడవారు కూడా అంతేనండి. సింహరాశిలో ఉండేవాళ్ళు ఎవరైనా కొంచెం బాధలో ఉన్నా సరే, ఎవరైనా కొంచెం ఇబ్బందులు ఉన్నా సరే వారికి హెల్ప్ చేసే గుణం ఈ సింహరాశిలో ఉంటుంది. అలానే కాకుండా ఆడవారు కూడా అండి బాగా ఏంటంటే కనుక పని చేస్తూ ఉంటారు, చాలా శ్రమ పడుతూ ఉంటారు. ఆడవారు ఏంటంటే చాలా కష్టపడుతూ ఉంటారు. అలానే కాకుండా ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేసేసి మంచి పేరుని ప్రతిష్టతను సంపాదించుకుంటారని చెప్పొచ్చు. అలానే కాకుండా కొంతమంది సింహరాశిలో ఉండే వారి మీద ఏంటంటే కనుక లేనిపోని చాడీలు చెప్పటం, అది ఎవరో కాదండి, దగ్గర బంధువులే అనమాట. దూరం వాళ్ళు కూడా కాదు, దగ్గరి వాళ్ళు కావలసిన వాళ్ళే కుళ్ళుతోని, అలానే కాకుండా మీ మీద జలస్తోని ఏంటంటే కనుక మీ మీద లేనిపోనివి చెప్పటం, అలానే కాకుండా మీ మీద ఒకటికి రెండు ఎక్కించటం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. వాళ్ళ పేర్లు కూడా మీకు తెలిసే ఉంటుంది, కానీ మీరు పెద్దగా ఏంటంటే పట్టించుకోరు. అలా మీరు పట్టించుకోకుండా వదిలేస్తే మాత్రం లైఫ్లో మీరు అంటే తీవ్రమైన పరిణామాలను ఎదుర్కొంటారు. మంచి పేరు కాస్త చెడ్డ పేరుగా మారిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు చాలా ఇబ్బందులకు గురవుతారని చెప్పొచ్చు. అందుకే అలాంటి వాటితో కొంచెం మీరు ఏంటంటే కనుక దూరంగా ఉండండి. మీ పని ఏదో మీరు చూసుకోండి, అంతేకాని అంటే నార్మల్గా ఏంటంటే కనుక మీ పని మీరు చేసుకుంటారు, మీ దారిలో మీరు ఉంటారు. కానీ లేనిపోని వాళ్ళు ఏంటంటే చూసి ఓర్వలేక చేస్తూ ఉంటారు. కాబట్టి వారికి దూరంగా ఉంటే చాలా మంచిది. ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీ పర్సనల్ విషయాలండి. అంటే మీరు ఏదైనా సరే పర్సనల్గా ఏదైనా తీసుకున్న వస్తువు కావచ్చు, వాహనం కావచ్చు, లేదంటే కనుక మీ పర్సనల్గా ఏదైనా ధనం వచ్చినా కొంచెం మీ పర్సనల్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి విషయాలు ఏంటంటే కనుక బంధువులకు కావచ్చు, స్నేహితులకు కావచ్చు చెప్పకపోవటమే మంచిదన్నమాట. అది చెప్పడం వల్ల ఏమవుతుందంటే కనుక మన వాళ్ళని మీరు చెప్తారా, ఆ తర్వాత ఏంటంటే కనుక వారు 10 మందికి చెబుతారు. మీరు చెప్పని సీక్రెట్స్ అన్నీ కూడా ఏంటంటే వారి ద్వారా లీక్ అవుతూ ఉంటాయి. అందుకే మీరు ఏది కూడా పర్సనల్ విషయాలు బయటికి చెప్పుకోకండి. కానీ ఈ 2 నుండి 5 తేదీ వరకు కూడా అండి మీకు బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. చేసే పనులన్నీ కూడా చాలా చక్కగా కలిసి వస్తాయి. వృత్తుల పరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది, విద్యార్థుల పరంగా కూడా చాలా చక్కగా రాణించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎక్కడ కూడా డౌన్ లేదు, కానీ అప్పే ఉంది. అంటే మీరు పైకి వెళ్ళగలుగుతారు, పై స్థాయికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసి అలసిపోయి ఇంకా మాకు ఉద్యోగం రాదని నిరుత్సాహపడిపోయారు కదా, అలాంటి వాళ్ళు మళ్ళీ ఉద్యోగ ప్రయత్నం చేసినా ఇంటర్వ్యూస్కి వెళ్ళినా ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి అయితే కలుగుతుంది. ఇది బండ గుర్తు పెట్టుకోండి మీరు. అంటే మీరు కోరుకున్నంత పెద్ద ఉద్యోగం రాకపోవచ్చు, కానీ చిన్న ఉద్యోగం మాత్రం ఖచ్చితంగా మీకు ప్రాప్తం ఉందని చెప్పొచ్చు. ఒక రకంగా మీ స్థితిగతుల ప్రకారం కావచ్చు, గ్రహస్థితుల్లో మార్పుల ప్రకారం కావచ్చు, మీ రాశి పరంగా మీ పేరు బట్టి ఏంటంటే కనుక ఇలా సింహరాశిని బట్టి మనం చెప్పడం జరుగుతుంది. ఇలా ఉద్యోగ ప్రాప్తి మాత్రం ఉంటుందండి. అలానే ఇన్ని రోజుల నుంచి కూడా పెండింగ్లో పడిపోయాయి కదా పనులు, ఆ పనులు ఏంటంటే కనుక మళ్ళీ తిరిగి ఊపందుకుంటాయి. ఆ పనుల వల్ల ఏంటంటే కనుక మీకు ధనం చక్కగా పుష్కలంగా లభించే అవకాశం అయితే ఉందన్నమాట. డిసెంబర్ నుంచి మనం పోలిస్తే ఈ జనవరి నెల బాగుంటుంది. ముఖ్యంగా ఈ 5 రోజులైతే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. రావాల్సిన డబ్బు కూడా మీ దగ్గరకు వస్తుంది. ఎవరైనా మీకు డబ్బు ఇవ్వాలనుకుంటే ఆ డబ్బుని కూడా మీరు ఏంటంటే కనుక చక్కగా అందుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఓవరాల్గా మీకు చూసుకున్నట్టయితే బాగానే ఉంటుంది.
అలానే కాకుండా భార్యాభర్తల మధ్య కూడా అండి చక్కటి అంటే సాంకేతం ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, సింహరాశి వారు ముఖ్యంగా భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో వారేంటంటే కనుక మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. లేనిపోని మాటలతో ఏంటంటే కనుక ఇక్కడ అగ్గి రాజేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. అంటే మనము చిన్నగా చెప్పిన వారు ఏంటంటే కనుక అవతల వారు అంటే కొంచెం దాన్ని అపార్థంగా చేసుకుని కొంచెం చిన్నపాటి మాట మాట అయ్యే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. అదొక్కటి చూసుకోండి, అదొక్కటి మీకు మైనస్గా కనిపిస్తుంది. మిగతా అదంతా కూడా బాగుందండి. కొన్ని రకాల కష్టాల నుంచి బయటపడతారు. ముఖ్యంగా ధన కష్టం అనేది అంటే నార్మల్గా ఏంటంటే కనుక డబ్బుకు సంబంధించిన కష్టం నుంచి మీరు బయటపడే అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది. ఉద్యోగాలు ప్రయత్నాలు చేసినప్పుడు కూడా ఉద్యోగం అంటే మీకు ప్రాప్తం కలుగుతుంది. విద్యార్థులకు చక్కగా అనుకూలించే సమయం, విద్యలో బాగా రాణిస్తారు. రాజకీయ నాయకులకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, ఇబ్బంది అయితే ఎక్కడా లేదు. అలానే కాకుండా ఏంటంటే సినీ ప్రముఖులకు కూడా చక్కగా ఉందండి. ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే సాఫ్ట్వేర్లో కూడా బాగా కలిసి వస్తుంది. వృత్తి చేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే 5 తేదీ వరకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. వారి వృత్తి అనేది ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక మనం ఇలా ఏంటంటే ప్రేమికుల పరంగా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. మంచి సమయం బాగా అనుకూలిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ప్రేమ ఇంకా బలపడే అవకాశం అయితే ఉంటుంది. మీకు కోర్టు కేసులు కనుక ఉన్నట్టయితే అవి కూడా కొంచెం తీరే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఫైనల్ అంటే డిసిషన్ అనేది మీరు తీసుకోలేకపోతారు. ఆ కోర్టు కేసుల వల్ల ఏంటంటే కనుక కొంచెం మీకు ఊరట లభిస్తుంది. కానీ మళ్ళీ తిరిగి అవేంటంటే ప్రారంభమవుతాయి, కొంచెం వాయిదా పడుతూ వస్తాయి. వాటి వల్ల మీకు కొంచెం అంటే ప్రాబ్లం అనేది తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే సింహరాశి వారికి ఓవరాల్గా చూసుకుంటే బాగానే ఉంటుందండి. కొన్ని రకాల కష్టాలు పోతాయి, కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. కష్టాలంటే ఏమి లేదు, ఇంటి పరంగా ఉండే కష్టాలు, భార్యాభర్తల పరంగా ఉండే గొడవలు, అమ్మనాన్న పరంగా ఉండే కొన్ని అంటే అనారోగ్య సమస్యలు తొలగుతాయి. అలానే కాకుండా కొన్ని కష్టాలు ఏంటంటే కనుక డబ్బుకు సంబంధించి తీవ్రమైన కష్టాలు పడ్డారు కదా, ఆ కష్టాలు తొలగుతాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. చాలా చక్కగా ఉండబోతుందన్నమాట. దైవారాధన చేసుకోండి, ఇంకా బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఇంకా ఇలా ఉంటుందండి. కాకపోతే ఏంటంటే కనుక ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీకు మీ రాశి పరంగా చూసుకున్నట్టయితే కొంచెం ఏంటంటే కనుక ఇక్కడ మీకు ఒక రకంగా చెప్పాలంటే గ్యాస్ట్రిక్ సమస్య అనేది చాలా ఇబ్బంది పెడుతుంది. ఆ సమస్య వల్ల ఏంటంటే కనుక ఎడమ చేయి లాగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదొక్కటి మీరు చూసుకుంటే సరిపోతుంది. సమయానికి ఆహారం తీసుకోండి, సమయానికి ఏంటంటే కనుక నిద్రించండి, నీటిని ఎక్కువగా తీసుకోండి. ఏదైనా చిన్న సమస్య వచ్చినా సరే కానీ వైద్యులని సంప్రదించండి. లేకపోతే అదేంటంటే కనుక పెరిగే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా సరే చిన్న నొప్పి అనిపించినా, గ్యాస్కి సంబంధించిన ఏదైనా సమస్య ఇబ్బంది పెడుతున్నా, ఎడమ చేయి బాగా లాగి మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బందికి గురి అవుతున్నా సరేనండి, వెంటనే ఏంటంటే వైద్యులని మీరు అంటే సంప్రదించడం చాలా మంచిదనమాట. చిన్నది చిన్నదాంతోనే మనం తీసుకోవాలి. చిన్నది ఏంటంటే కనుక పెద్దది చేసుకోకూడదు. కాబట్టి అదొక్క జాగ్రత్త వహించండి. మిగతా అదంతా కూడా బాగుంది.